విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు పరిస్థితి 3 అడుగుల ముందుకి 4 అడుగులు వెనక్కి అన్నట్టుంది. ఆ వివరం ఏంటనేది మనం ఈ వీడియోలో అయితే సింపుల్గా అయితే మనం చూద్దాం. ఇక్కడ మనం ఉన్నది అంబాపురం దగ్గర. కరెంటు తీగలు ఎత్తి పెంచలేదు కాబట్టి ఇక్కడ వంతెన పనులు అనేది ఆగిపోయింది. ఎప్పటికి పూర్తవుతుంది అనేది మనకైతే తెలియదు. మార్చిలో అవుతుంది, ఏప్రిల్లో అవుతుంది అని చెప్పి మనం అనుకోవడం, అప్పుడప్పుడు న్యూస్లో రావడం తప్ప వాస్తవంగా చూస్తే ఈ రకంగా అయితే ఉంది. సరే, ఎక్కడి నుంచైనా బైపాస్ రోడ్లో వెళ్ళిపోదాం, ఇక్కడ ఏదో కొంచెం తిమ్మలు పెట్టారు, అడ్డంగా ఉన్నాయి, అయినా మనం దూరం వెళ్ళిపోదాం అని చెప్పని చాలామంది అయితే ప్రయాణం చేస్తున్నారు. అంబాపురం నుంచి నల్లకుంట దాకా కూడా పనులు అనేది జరుగుతున్నాయి. అందులోకైతే మనకు వెళ్ళడానికి అవకాశం లేదు కనుక ఇటువైపుగా మనం గన్నవరం దాకా అయితే ప్రయాణం చేస్తున్నాను. ఈ గన్నవరం దాకా ప్రయాణం చేసేది మొత్తం వీడియో కాదు, ఇక్కడ ముఖ్యమైన పాయింట్లు మాత్రమే మనం ఈ వీడియోలో అయితే చూసుకుందాం. సరే, ఇక్కడ సర్వీస్ రోడ్లో నుంచి పైకి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి దూసుకుపోదాము, వేగంగా వెళ్ళిపోదాం అని చెప్పని చాలామంది అనుకుంటున్నారు. కానీ ఇక్కడ నుంచి కొంత దూరం వెళ్ళగానే మనకి ఒక పెద్ద గొయ్యి లాంటిది అయితే కనిపిస్తుంది. అది ఏంటి అని చెప్పానంటే అక్కడ కూడా కరెంటు తీగలు అనేది అడ్డంగా వచ్చేస్తున్నాయి, వాటిని ఎత్తి పెంచాలి. అది ఈ పాయింట్. ఈ పాయింట్లో కరెంటు తీగలను ఎత్తి పెంచితే ఇక్కడ రోడ్డును అయితే పూర్తి చేయడం అయితే జరుగుతుంది. ఇది ఎప్పుడు పూర్తి అవుతుందా అనేది తెలియదు. నిర్మాణ సంస్థ మాత్రం ఎప్పుడైతే కరెంటు తీగలు ఎత్తి పెంచితే అక్కడ పనులు చేసుకుపోదాం, త్వరగా ఓపెన్ చేద్దామనే ప్రయత్నం అయితే చేస్తుంది. కానీ ఆచరణలోకి వస్తే కనుక ఎప్పుడు పూర్తవుతుంది, ఎలా పూర్తవుతుంది అనేది రోజులు గడుస్తున్నాయి, పనులు అయితే పూర్తి కావట్లేదు. డేట్ అయితే మార్చి ఎండింగ్ ఇచ్చారు, కానీ మాత్రం ఇక్కడ పనులు అయితే ఈ రకంగానే ఉన్నాయి. గతంలో చాలా అధ్వానంగా ఉండేది, ఇప్పుడు కొంచెం లెవెల్ చేశారనే చెప్పుకోవచ్చు. ఇది విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్లో ఒక పార్ట్. అంటే ఇప్పటికీ ఇక్కడ మనం రెండు ప్రాంతాలు అయితే చూస్తాం. సరే, ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోతే అక్కడైనా బాగుంటుందా అని చెప్పని మనం అనుకుంటా వెళ్తే ముందుకెళ్ళిన తర్వాత అంటే ఇక్కడ మనం పనులు పూర్తవలేదు కాబట్టి మనకి లెఫ్ట్లో వెళ్ళాల్సిన వాళ్ళు కాస్త రైట్లోకి అయితే వదిలారు. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ వంతెన పని అనేది జరుగుతుంది. కనుక సర్వీస్ రోడ్లోంచి ప్రయాణం చేయాలి. ప్రయాణం చేయాలి అంటే అనుమతులు ఇంకా రాలేదు, రోడ్డును అధికారికంగా ఓపెన్ చేయలేదు. సర్వీస్ రోడ్లో మాత్రమే ప్రయాణం చేయాలి అంటే ఇది అనుమతి లేకుండానే ప్రయాణం చేస్తున్నట్లు లెక్క వస్తుంది. ఇక్కడ చూసారా, వంతెన పనులు జరుగుతుంది. మనం వంతెన పనులు, రోడ్డు పనులు మాత్రం చూస్తాకైతే ఈ వీడియోలో నేను చెప్తున్నాను. అనుమతించారు అంటే అధికారికంగా ఓపెన్ అయితే కనుక అనుమతించడం అవుతుంది. ఇది అధికారికంగా అయితే అనుమతించలేదు. కొంతమంది స్థానికులు రెగ్యులర్గా ఈ రూట్లో వెళ్ళే వాళ్ళకి కన్స్ట్రక్షన్ పనుల నిమిత్తం ఓపెన్లో ఉన్న ఈ రోడ్లో నుంచి అయితే ప్రయాణం అయితే చేస్తున్నారు. అధికారికంగా దీన్ని ఇంకా ప్రారంభించడం అనేది జరగలేదు. సరే, మనం ఇక్కడ ఈ వీడియోలో ఎక్కడెక్కడ పనులు ఆగింది అనేది మాత్రమే చూస్తున్నాం. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత టోల్గేట్ వస్తుంది. ఈ వీడియోలో అయితే టోల్గేట్ అయితే చూపించాను. కారణం ఏంటంటే అక్కడ పనులు ఏం బ్యాలెన్స్ లేవు. ఇప్పుడు మనం గన్నవరం దగ్గరికి అయితే మనం వచ్చాం. ఇక్కడ నేను ఇందాక మాట అన్నాను స్టార్టింగ్లో, 3 అడుగులు ముందుకి 4 అడుగులు వెనక్కి అన్నట్టు. ఇక్కడ ఈ సర్వీస్ రోడ్లో మనం చూసుకుంటే కిందకి వెళ్ళిన తర్వాత ఇక్కడ పైన వంతెన పనులు పూర్తవలేదా అని చెప్పానంటే వంతెన పని పూర్తయింది, కానీ అప్రోచ్ రోడ్డు పని అయితే పూర్తయింది. పూర్తయిన తర్వాత మళ్ళీ అక్కడ ఏదో కొంచెం తేడా వచ్చింది. దాని గురించి పూర్తి చేసిన దాన్ని కూడా తవ్వేసి మళ్ళీ పని అయితే చేయడం జరుగుతుంది. ఇదే పరిస్థితి ఇక్కడ గన్నవరం దగ్గరే కాదు, చిన్నవాడిపల్లి దగ్గర కూడా ఆల్రెడీ అప్రోచ్ రోడ్ అనేది పూర్తి చేశారు. పూర్తి చేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఏదో ఇబ్బంది వచ్చి ఆ పూర్తి చేసిన దాన్ని మళ్ళీ తవ్వేసి మళ్ళీ పనులు అయితే చేస్తున్నారు. అందుకే నేను 3 అడుగులు ముందుకి 4 అడుగులు వెనక్కి అని చెప్పన్నాను. అంటే ఇక్కడ ఈ అప్రోచ్ రోడ్ పని అనేది పూర్తి స్థాయిలో అయితే ప్రస్తుతం అయితే లేదు. అంటే ఈ రకంగా అయితే ఇక్కడ విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు పరిస్థితి అయితే ఉంది. ఇది మనం వీడియోలో అయితే ఎంతవరకు అయితే మనం చూడొచ్చు. కనుక విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు మీద హాయిగా ప్రయాణం చేద్దాం, ట్రాఫిక్ లేకుండా ప్రయాణం చేద్దాం అని చెప్పిన కళ్ళకనే వాళ్ళకైతే ఆ కళ ఎప్పుడు నెరవేరద్దు అనేది అధికారులు కూడా, నిర్మాణ సంస్థ కూడా చెప్పే పరిస్థితి తెలియదు. ఇది ఈరోజు మనం విజయవాడ వెస్ట్ బైపాస్ రోడ్డు గురించి మాట్లాడుకుంటే పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.